మతోన్మాదానికి సంబంధించిన వ్యక్తులు మతోన్మాదానికి అమ్ముడు పోయి ఆ ఛానల్స్లో కూర్చొని దైవజనుడైన షాలేం మీద అనేక అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అవి మా దృష్టికి వచ్చినప్పుడు మేము చాలా బాధపడ్డాము. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కూడా. ఎందుకంటే దైవజనుడు అనని మాటలని అన్నాడని వాటిని యూట్యూబ్లో రచ్చరచ్చ చేస్తా దైవజనుడిని అనేక రకాలుగా దూషిస్తూ ఉన్నాడు. అన్న తన బిడ్డలను ప్రేమించి తన సంఘానికి వచ్చే విశ్వాసులని, తనను అనుసరించే బిడ్డలకి కొన్ని కట్టుబాట్లను, క్రమాలను నేర్పే విషయంలో ఒక ఉపమానాన్ని తెలియజేసి ఉన్నాడు. ఆ ఉపమానంలో ప్రత్యేకంగా మల్లెపూలు అనే పదాన్ని టార్గెట్ చేసి అన్నను అనేక మంది దృష్టిలో బ్యాట్ చేయాలని ఈరోజు ఆ మల్లెపూలు అనే పదాన్ని మతోన్మాదానికి పులిమి మత విద్వేషాలను రెచ్చగొట్టే మతోన్మాద కుక్కలు చాలా మంది మన దేశంలో ఇంకా మొరుగుతానే ఉన్నారు. వాళ్ళ పట్ల చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము గవర్నమెంట్ ప్రశ్నిస్తూ ఉన్నాం.
నాకు తెలియక ఒక విషయం అడుగుతాను. ఆ టైటిల్స్ ఏంటండి? మల్లెపూల మంట, మల్లెపూల రచ్చ, షాలేమన్న అండర్ కవర్లోకి వెళ్ళిపోయాడు, షాలేమన్న అరెస్టు. ఈరోజు నేను చెప్తున్నాను, షాలేమన్న గురించి మాట్లాడేదానికి ఎవ్వరికి హక్కు లేదు, అర్హత అంతకన్నా లేదు. ఈరోజు షాలేమన్న కొన్ని లక్షల మందికి ఆత్మీయ తండ్రిగా ఉన్నాడు. ఆయన ఈరోజు కొన్ని వేల మందిని పోషిస్తున్నాడు. ఈరోజు అనాథలను పోషిస్తున్నాడు, విధవరండ్రలను సైతం పోషిస్తున్నాడు. ఏం తెలుసని షాలేమన్న గురించి మాట్లాడుతున్నారు? ఒక గంట తల్లో పెట్టుకుంటే వాడిపోయే పూల గురించి ఈ రకంగా మాట్లాడుతున్నారే. మరి మణిపూర్ ఘటనలో ఒక స్త్రీని బట్టలు లేకుండా తాకూడని ప్రదేశాల్లో తాకి అంత హింసించారు. మరి ఆ రోజు ఏమైపోయారు వీళ్ళంతా? ఈ మీడియా వాళ్ళంతా ఏమైపోయారు? ఈ రోజు షాలేమన్నకి ఎదిరించి మాట్లాడే వాళ్ళంతా ఏమైపోయారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక ఉపమానాన్ని మల్లెపూలు అని ఒక టైటిల్ పెట్టుకొని ఈరోజు ఏదైతే మాట్లాడకూడదో ఎంత అసభ్యకరమైన పదజాలంతో మరియమ్మ తల్లిని దూషించి, బైబిల్ని దూషించి, ఈరోజు ఒక మదం ఎక్కిన ఒక పిచ్చి కుక్క దైవజనుల భార్యల్ని మాకు అప్పగించండి అంటున్నారు. రోషం రావట్లేదా క్రైస్తవులకి?
ఏమైనా నోర్లు.
రోషం రావట్లేదా క్రైస్తవులకి? ఈ రోజు ఇది మనకి సంబంధించింది కాదులే, ఇది ఒక సంఘానిది అని ఎవ్వరూ అనుకోవద్దు. దయచేసి నేను ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవురాలికి నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, ఈ విషయంలో ఎవరైనా సరే రెస్పాండ్ అవ్వకపోతే మన చేతులతో మనమే దేవుణ్ణి దూషణకు అప్పగించిన వారం అవుతాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలో స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఆయన ద్వారా అనేక జీవితాలు బాగుపడ్డాయి కానీ ఏ ఒక్క జీవితం నాశనం అయిపోయి ఏ ఒక్క కుటుంబం రోడ్డు పాలైంది లేదు కదా. ఆయన వల్ల కొన్ని జీవితాలు అనేది ఈరోజు చాలా సంతోషంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఉన్నారు. అలాంటి ఆయన మీద ఎలా నోరు వస్తుంది అసలు మీరు మాట్లాడటానికి? ముందు మీ అర్హత మీరు ఏదో చూసుకొని తర్వాత ఇతరుల గురించి ఆలోచించి మాట్లాడాలి. ఏదో నోరు ఉంది కదా అని మాట్లాడితే ఊరుకుంటారంటే ఎవరు ఊరుకోరు. ఇక్కడ ఎవరు చేతులు కట్టుకోలేరు. మీకు ఎంత నోరుందో మాకు అంతే నోరుంది. కానీ మా దైవజనుడు శాలిమని చెప్పింది ఒక ప్రకార క్రమం, ఒక పద్ధతి మాకు నేర్పించాడు. అంతేగాని దానికి మించి ఏమి ఇదిగా ఇది ఏ విచ్చలవిడిగా తిరగట్లేదు, విచ్చలవిడిగా బతకట్లేదు. ఏదో మాకున్న దేవుడి భక్తిని బట్టి మేము క్రమంగా ఉన్నాం. మాకు చెప్పాడు కానీ మీకేమైనా బొట్టు పెట్టి చెప్పలేదుగా, మీరు అలా ఉండండి ఎలా ఉండండి అని. ఊరికి నోరు ఉందని నోరు పారేసుకుంటే ఎవరు ఇక్కడ ఊరుకునేదే లేదు.
అసలు మీకు సంబంధం లేని వ్యవహారం, బజారు సంబంధాలని ఏమన్నా అన్నాడా? ప్రత్యేకంగా క్రైస్తవ మహిళలు, హిందూ మహిళలు, ముస్లిమ్స్ మహిళలన్నీ ప్రత్యేకంగా ప్రస్తావించి ఎక్కడా మాట్లాడలేదు.
ఒకవేళ మీకేమన్నా
గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తడుకున్నట్టు మీకేం సంబంధం అసలు?
మేమైనా భుజాలు దోలాడుకుంటున్నారు.
మీకేం పని? పని పాట లేక ఇళ్లలో ఖాళీ కూర్చోవడం ఉండలేక మేకప్లు వేసుకొని వచ్చి కెమెరాల ముందు కూర్చొని దైవజనులు ఎట్ట పడితే అట్ట మాట్లాడడం.
టైం పాస్కి.
మీకు టైం పాస్ కావాలంటే బయట చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాటిలో టైం పాస్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఎంతో మంది ఆడపిల్ల జీవితాలు నాశనం అవుతున్నారు ఈరోజు.